శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్. తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯೊಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ್ತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಹರಿ ಓಂ. హరికథామృతసారమునందు పంచమహాయజ్ఞ సంధిలో నిన్నటి రోజున పదహైదవ పద్యం చెప్పుకోవటం జరిగింది. నాలుగు యుగముల యందు ఏ ఏ భగవద్రూపములను ధ్యానించాలి అనేటటువంటి విషయం చెప్పుకోవటం జరిగింది. ఈరోజు పదహారవ పద్యంలో జగన్నాథదాసుల వారు మన దేహంలో ఉన్నటువంటి పంచ భగవద్రూపముల యొక్క ఉపాసన గురించి చెబుతున్నారు.
ತಲೆಯೊಳಿಹ ನಾರಾಯಣನು ಗಂಟಲೆಡೆ ಒಡಲೊಳು ವಾಸುದೇವನು ಬಲದಲಿಹ ಪ್ರದ್ಯುಮ್ನ ಎಡಭಾಗದೊಳ ನಿರುದ್ಧ ಕಳಗಿನಂಗದಿ ಸಂಕರುಷಣನ ತಿಳಿದು ಈ ಪರಿಸಕಲ ದೇಹಗಳೊಳಗೆ ಪಂಚಾತ್ಮಕನ ರೂಪವ ನೋಡು ಕೊಂಡಾಡು. ಪ್ರತಿ ಪದಚ್ಛೇದము. ತಲೆಯೊಳಿಹ ತಲೆಯೊಳಿಹ ತಲೆ ಒಳ ಒಳಿಹ ತಲೆಯೊಳಿಹ ತಲೆಯೊಳು ಇಹ ತಲೆಯೊಳಿಹ ನಾರಾಯಣನು ಗಂಟಲೆಡೆ ಒಡಲೊಳು ವಾಸುದೇವನು ಬಲದಲಿ ಇಹ ಬಲದಲಿಹ ಪ್ರದ್ಯುಮ್ನ ಎಡಭಾಗದೊಳು ಅನಿರುದ್ಧ ಎಡಭಾಗದೊಳ ಅನಿರುದ್ಧ ಕಳಗಿನಂಗದಿ ಸಂಕರುಷಣನ ತಿಳಿದು ಈ ಪರಿ ಸಕಲ ದೇಹಗಳೊಳಗೆ ಪಂಚಾತ್ಮಕನ ರೂಪವ ನೋಡು ಕೊಂಡಾಡು. ಪ್ರತಿಪದಾರ್ಥము. ತಲೆಯೊಳು శిరస్సునందు శిరస్థానమునందు నారాయణను మూలరూపి అయినటువంటి నారాయణుడు ఇహ ఉన్నాడు. గంటలెಡೆ గొంతు ప్రదేశము నుండి వడలుడు అంటే గొంతు నుండి మన నడుము భాగము వరకు భాగంలో వాసుదేవను వాసుదేవ నామక భగవంతుడు ఉన్నాడు. బలదలి మన దేహం యొక్క కుడి భాగమునందు కుడి చెయ్యి వరకు ప్రద్యుమ్న ప్రద్యుమ్న రూపి భగవంతుడు ఇహ ఉన్నాడు. ఎడభాగదొಳಗೆ ఎడమ భాగమునందు చేయి వరకు అనిరుద్ధ అనిరుద్ధ రూపి భగవంతుడు ఉన్నాడు. కళగినంగది అంటే నడుము క్రింది భాగమున పాదము వరకు పాదాంతము శంకరుషణన సంకర్షణ రూపి భగవంతుణ్ణి ತಿಳಿದು అంటే మన దేహంలో ఈ ప్ర ఈ ఈ ప్రదేశాలలో ఈ ఈ భగవద్రూపములు ఉన్నాయి అని తెలుసుకొని జ్ఞానానుసంధానంగా జ్ఞానానుసంధాన పూర్వకంగా ఈ పరి ఈ విధంగా సకల దేహಗಳొಳಗೆ సమస్త చేతన జీవుల సాధన శరీరమునందు ఉన్నటువంటి ఈ పంచాత్మకన రూపగా నారాయణ ప్రద్యు నారాయణ మొదలైనటువంటి ఐదు రూపములు అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ ఈ పంచాత్మకన రూప భగవంతుని ఐదు రూపములను మన దేహములలో స్థూల దేహములలో నోడు అంటే ధ్యానిస్తూ ఉపాసన చేస్తూ కొండాడు. ఆ భగవంతుని అపార మహిమను నీవు స్తోత్రం చేయి, స్తోత్రము చేస్తూ ఉండుము అని ప్రతిపదార్థం. ఇక తాత్పర్యము, శిరస్సు నుండి శిరస్సునందు నారాయణుడు, గొంతు నుండి కటి ప్రదేశము వరకు వాసుదేవుడు, బలభాగమునందు దేహము యొక్క బలభాగమునందు ప్రద్యుమ్నుడు, ఎడభాగమునందు అనిరుద్ధుడు, నడుము క్రింద నుండి పాదాంతము వరకు సంకర్షణుడు ఉన్నాడని ఈ పంచ భగవంతుని ఈ పంచరూపములు మన దేహమునందు ఆయా స్థానములందు ఉప ఉన్నాడని భగవద్రూపములను ధ్యానం చేస్తూ నీవు ఆ భగవంతుని అపార మహిమను నీవు స్తోత్రము చేయి అని చెబుతున్నారు జగన్నాథదాసుల వారు. ఇక విశేష వివరణకు వస్తే జగన్నాథదాసుల వారు ఈ పదహారు పదిహేడు పద్యాలలో, ఈ రెండు పద్యాలలో, ఈ పద్యము వచ్చేటటువంటి పదిహేడవ పద్యంలో మన దేహంలో ఉన్నటువంటి అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ ఐదు రూపములను ఏ విధంగా ఉపాసన చెయ్యాలి అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఈ దేహము అని అంటే మనకు ఈ కేవలము ఈ స్థూల దేహము, నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా మనకు స్థూల దేహము, దాని క్రింద కంటికి కనబడకుండా సూక్ష్మ శరీరము అంటే అనిరుద్ధ దేహము, దాని క్రింద కంటికి కనబడకుండా లింగదేహము, దాని క్రింద స్వరూపదేహము. మీరు స్వరూపదేహమన్నా జీవుడన్నా ఆత్మ అన్నా ఒకటే. ప్రతి ఒక్క జీవునికి నాలుగు శరీరాలు ఉన్నాయి. స్వరూపదేహము అంటే జీవుడు, నేను నేను అనేటటువంటిది మనకు అనుభవానికి వస్తూ ఉన్నది. నేను దుఃఖంగా ఉన్నాను, సుఖంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, భయపడ్డాను, భయపడుతున్నాను. ఈ విధంగా జీవుడు స్వరూపదేహం నేను అనేటటువంటిది నా మనకు అనుభవానికి వస్తూ ఉన్నది. అయితే లింగదేహము అనిరుద్ధ దేహము కనబడకుండా ఉంటూ ఉన్నది. ఇక కంటికి కనబడేటటువంటిది ఈ స్థూల దేహము. నేను ఎన్నో మార్లు హరికథామృత సారంలోనే చెప్పినట్లుగా మనము సాధన చేసుకోవాలి. అది చెడు సాధన కానీ మంచి సాధన కానీ. స్వరూపదేహంతో సాధన చేయటం అనేటటువంటిది జరుగదు, సాధ్యం కాదు. అలాగే లింగదేహము అనిరుద్ధ దేహం కూడా సాధన చేయవలసినటువంటిది. మనము సాధన చేసుకోవాలి. దుస్సాధన కానీ చెడు మంచి సాధన కానీ చెయ్యాలి అని అంటే ఈ స్థూల దేహమే ఉండాలి. అందుకే దాసుల వారు ఉన్నారు అన్నారు, సాధన శరీర విధు సామాన్య వల్ల హరిత దయది కొట్టిద్దు. ఈ శరీరము స్థూల దేహము మనకు మంచి సాధన చెడు సాధనకు రెండిటికి ఉపయోగపడుతుంది. అయితే చెడుకు ఉపయోగించాలా మంచికి ఉపయోగించాలా అనేటటువంటిది మన వివేకానికి, మన యొక్క వివేచనకు వదిలినటువంటిది. అందుకే ఈ శరీరం అంటే కేవలము ఐహికమైనటువంటి సాంసారిక సుఖములను అనుభవించడానికి మాత్రమే ఉన్నటువంటిది కాదు ఈ దేహము. ఈ దేహమే ఒక దేవాలయము. అదే చెబుతున్నారు. ఈ దేహాన్ని మనము ఎంత పవిత్రంగా ఉంచుకోవాలి. మన ఇంటి ఇంటిలో ఉన్నటువంటి దేవుని గదిని, దేవగదిని మనం ఎంత శుభ్రంగా పవిత్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా ఈ దేహంలో బింబరూపి భగవంతుడున్నాడు, సర్వోత్తముడైనటువంటి బింబరూపి భగవంతుడున్నాడు, జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారున్నారు. అంతేకాకుండా ఈ దేహంలో ఏ ఏ భగవద్రూపములు ఉన్నాయి, ఎక్కడెక్కడా అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. శిరస్సు, కాళ్ళు చేతులు అంతా ఉన్న శిరస్సు లేకపోతే ప్రయోజనం లేదు. అందుకే శిరోస్థానము అని అంటారు. శిరస్సు అన్నిటికంటే ముఖ్యం. ఏది ఉన్నా శిరస్సు లేకపోతే ప్రయోజనం లేదు. అంటే ఉత్కృష్టమైనటువంటిది. మన దేహంలో ఉత్కృష్టమైనటువంటి శిరోస్థానమునందు, శిరస్సునందు నారాయణుడున్నాడు. ఇక గొంతు నుండి నడుము వరకు మనకు వాసుదేవ భగవద్రూపుడు భగవద్రూపమున్నది. ఇక దేహ బలభాగమునందు చేయి చివరి వరకు ప్రద్యుమ్న రూపి భగవంతుడు, ఎడమవైపు అనిరుద్ధ రూపి భగవంతుడు, నడుము నుండి పాదము వరకు సంకర్షణ రూపి భగవంతుడున్నాడు. అంటే మన దేహమునందు ఇన్ని భగవద్రూపములున్నాయి. జీవ జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారున్నారు. మన దేహంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వములందు ఇరవై నాలుగు తత్వాభిమాని దేవతలున్నారు అని అంటే మన దేహము మన ఇంటిలో ఉన్నటువంటి దేవుని గది కంటే ఇంకా గొప్పది. ఎందుకంటే మన దేహంలో ఇంతమంది దేవతలు, భగవద్ రూపములు, వాయుదేవుల వారు ఉన్నారు కాబట్టి ఈ దేహాన్ని మనము చాలా పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకొని మనం ముక్తికి కావలసినటువంటి సాధనను ఈ దేహముతో చేయడానికి చేసుకోవడానికి ఉపయోగించాలే కానీ కేవలము ఐహికమైనటువంటి సాంసారిక సుఖములను అనుభవించడానికి ఉపయోగించుకోరాదు. అయితే మనమందరూ కూడా నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది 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 పర్సెంట్ అందరూ, నాతో సహా అందరూ ఈ దేహాన్ని కేవలము సాంసారిక సుఖములను అనుభవించడానికి మాత్రమే ఉపయోగించుకుంటూ ఉన్నాము. దాని వలన మనకు ప్రయోజనం ఉండదు, ఇంకా జన్మలు ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకే దాసుల వారు చెబుతూ ఉన్నారు శాస్త్రంలో చెప్పినటువంటి విషయాన్ని, అయా మీ దేహంలో ఇన్ని భగవద్రూపాలున్నాయి, ఇక్కడ ఈ భగవద్రూపము, ఇక్కడ ఈ భగవద్రూపము ఉన్నది కాబట్టి దేవుని పూజ అనంటే ఇష్టుదిన ఈ వైకుంఠ ಎಷ್ಟು దూరవు ఎన్నుతలిద్ద దృష్టియిందలి నా కండ సృష్టి శ్రీశన శ్రీరంగశాయి అని చెబుతారు. మనము భగవంతుడు ఎక్కడో ఉన్నాడు, అయోధ్యలో ఉన్నాడు, బదరిలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు, కదరిలో ఉన్నాడు అని మనం ఎక్కడెక్కడో పోతూ ఉంటాం. అయితే మనలోనే ఉన్నాడు భగవంతుడు. మనలో అనేక రూపములతో ఉన్నాడు. ఒక్కొక్క రూపముతో ఉండి ఒక్కొక్క పనిని చేయిస్తూ ఉన్నాడు. అటువంటప్పుడు ఎక్కడో భగవంతుడున్నాడని వెతకి శ్రమకు ఓర్చి పోవి పోయి భగవంతుణ్ణి చూడడం కాదు, నీలో ఉన్నటువంటి భగవంతుణ్ణి నీవు మొదట తెలుసుకో, ఆ జ్ఞానాన్ని పొందు. ఎక్కడెక్కడ నీ దేహంలో ఏ ఏ భగవద్రూపములు ఉన్నాయి అని తెలుసుకొని నీవు ప్రతినిత్యము కూడా ఈ దేహముతో పనులు చేసేటప్పుడు నీవు జ్ఞానానుసంధాన పూర్వకంగా నా శిరస్సునందు నారాయణుడున్నాడు, కటిపర్యంతమున్నంత దేహ భాగంలో వాసుదేవుడున్నాడు, కుడివైపు ప్రద్యుమ్నుడు, ఎడమవైపు అనిరుద్ధుడు, నడుము నుండి క్రింది భాగంలో సంకర్షణుడు ఉన్నాడు అని మూలరూపి అయినటువంటి నారాయణుని యొక్క ఈ ఐదు రూపములను, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ రూపములను మన దేహంలో ఉన్నాడని ఉపాసన చేస్తే అదే ఒక పూజ అవుతుంది.
ఇదే హరికథామృతసారంలో మంగళాచరణ సంధి అందు నేను ఎన్నో మార్లు చెప్పినట్లుగా పంచభేదాత్మక ప్రపంచక పంచరూపాత్మకనే దైవక, ఈ ప్రపంచము జగత్తంతా బ్రహ్మాండమైతే ఈ దేహము మన దేహము పిండాండము. ఈ బ్రహ్మాండము ఇరవై నాలుగు తత్వములతో కూడుకొన్నది. బ్రహ్మాండమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నాడు. ఈ పిండాండము కూడా ఇరవై నాలుగు తత్వములతో కూడుకొన్నది. ఈ పిండాండమైనటువంటి మన దేహమునందు కూడా భగవంతుడు సర్వత్రా వ్యాప్తుడై ఉన్నాడు. కాబట్టి ఎక్కడో భగవంతుడున్నాడని పరిగెత్తుకెళ్ళి చూసి చూడడం కంటే మొదట ఇంట్రావర్ట్ అంటే అంతర్ముఖుడు, అంతర్ముఖులము మనము కావాలి. అంటే మనలోనే ఉన్నటువంటి భగవంతుణ్ణి తెలుసుకొని మన దేహంలో ఇన్నిన్ని భగవద్రూపములు ఉన్నాయి అని ఉపాసన చేస్తే అదే ఒక పెద్ద పూజ అవుతుంది. అందుకే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జ్ఞానేనైవ పరం పదం. కాబట్టి భగవంతుని ఈ జ్ఞానాన్ని సంపాదించుకొని మన దేహంలో ఉన్నటువంటి భగవద్రూపములను మీరు ఉపాసన చేయండి. అది భగవంతుని నిజమైనటువంటి ఉపాసన, పూజ, ఆరాధన అవుతుంది. అది సులభోపాయమవుతుంది. దీనికి ఏమీ కష్టపడవలసిన అవసరం లేదు. ఊరికే కూర్చొని ఉంటాము. అప్పుడు మన శిరస్సులో నారాయణుడు ఉన్నాడు, ఈ భాగంలో ఈ భగవద్ రూపము ఉన్నది అని ఉపాసన చేయండి, పెద్ద పూజ అవుతుంది. కాబట్టి భగవంతుడు కరుణతో ఇచ్చినటువంటి ఈ సాధన శరీరాన్ని మన సాధనకు, ముక్తి సాధనకు ఉపయోగించుకున్నప్పుడు మాత్రమే దుర్లభమైనటువంటి ఈ మానవ జన్మ సార్థకమవుతుంది అని చెబుతూ ఈ పద్యాన్ని ముగించి పదిహేడవ పద్యము. తను విశిష్టది ఇప్ప నారాయణను కటి పాదాంత సంకర్షణను శిరజ శిర జగనాంతವಾಗಿಹ వాసుదేవాఖ్య అనిమిషేష అనిరుద్ధ ప్రద్యుమ్నను ఎడది బలభాగದಲ್ಲಿ చింతನೆಯ మాಳ್ಪರಿಗುಂಟೆ ಮೈಲಿಗೆ విధి నిషేధಗಳು అనేటటువంటి పద్యాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.